1,00,000 మంది ఉంటే ఆ 1,00,000 మందిలో అతను ఉంటాడు. ఈ దేశంలో అన్యాయాన్ని ఎదిరించే వాళ్ళు 10 మంది ఉంటే ఆ 10 మందిలో తాను ఉంటాడు. ఈ దేశంలో అన్యాయాన్ని ఎదిరించే వాళ్ళు ఇద్దరే ఉంటే ఆ ఇద్దరిలో తాను ఉంటాడు. ఈ దేశంలో అన్యాయాన్ని ఎదిరించేవాడు ఎవడూ లేకపోయినా అతడు ఒక్కడే ఉంటాడు. అతడు మాస్టర్జీ. అతడు మాస్టర్జీ. ఎందుకు అంటే ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ముందుకు నడుపుతున్న మాస్టర్జీ అన్న వెనకాల ఒక 50 ఏళ్ల ఉద్యమ చరిత్ర ఉన్నది. వేదిక మీద ఇప్పటిదాకా మాట్లాడినటువంటి పెద్దలు నారగోని గారు, పాశం యాదగిరి సారు, ఇంకా మాట్లాడాల్సినటువంటి దయానంద్ అన్న, JB Raj sir, the senior Ambedkarite, the youngest Ambedkarite. Just ఎంత సార్, 85? 86. 86 ఏళ్ల నవయువకుడు మా జేబీరాజ్ సారు. అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చినటువంటి అంబేద్కర్ పీఠం నాయకులు మిత్రుడు అవిలేని గారు, మేడం శాంతకుమారి గారు, పెద్దలందరికీ జై భీములు. నేను నారగోని సారు మాట్లాడిన దానికి కొనసాగింపుగా మాట్లాడాలని చెప్పి అనుకుంటున్నా. ఎందుకు అంటే ఇవాళ దేశంలో ఎమర్జెన్సీకి సంబంధించిన చర్చ నడుస్తూ ఉంది. ఎమర్జెన్సీ జరిగి 50 ఏళ్ళు అయింది. ఆనాడు చాలా దారుణంగా, అత్యంత పాశవికంగా వేలాది మందిని జైళ్లలో మగ్గించి అక్రమ కేసులు పెట్టి చాలా దుర్మార్గాన్ని ఆనాడు ఇందిరాగాంధీ కొనసాగించింది అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. ఇవాళ ఎమర్జెన్సీ లేదా? ఇవాళ ఎమర్జెన్సీ లేదా? ఇవాళ ఎమర్జెన్సీ ఎట్లా ఉన్నదంటే, మా పోకల కిరణ్ అన్న వచ్చిండు. ఇవాళ ఎమర్జెన్సీ ఎట్లా ఉన్నదంటే, ఇండిగో ఫ్లైట్ నడపడానికి ఒక దళితుడు పనికిరాడు, నువ్వు చెప్పులు కుట్టుకోవాల్సిన వాడివి, నువ్వు ఫ్లైట్ నడుపుతావా అని చెప్పేసి ఇవాళ గుర్గాంలో ఆయనని అవమానించేటటువంటి ఎమర్జెన్సీ కొనసాగుతా ఉన్నది ఈ దేశంలో. ఒక దళితుడు ట్రైనింగ్ తీసుకొని ఒక పైలట్ అయ్యి ఈ దేశానికి సేవ చేయాలి అని చెప్పేసి ఒక ఇండిగో ఫ్లైట్లో శిక్షణ పొందుతా ఉంటే ఆయన పైన ఉన్నటువంటి అప్పర్ కాస్ట్ పైలట్లు ఏమంటున్నారయ్యా అంటే, మీరు చెప్పులు కుట్టుకొని బతకాలి, మీరు ఫ్లైట్లు నడపడానికి పనికిరారు, మీరు ఆఖరికి వాచ్మెన్గా పనిచేయడానికి కూడా పనికిరారు అనేటటువంటి వార్త చాలా పెద్ద మొత్తంలో మీడియాలో వచ్చింది. ఇది ఎమర్జెన్సీ కాదా? It is not a emergency? దీన్ని కాదనగలమా మనం? అంటే ఒక అన్టచబుల్ ఎమర్జెన్సీ ఈ దేశంలో కొనసాగుతున్నటువంటి రోజులలో మనం జీవిస్తా ఉన్నాం.
మరొక వైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఒక దళితుడు అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తా ఉన్నాడు, రవివర్మ ఆయన పేరు. ఆయన కూర్చోవడానికి కుర్చీ లేదు, ఆయన కూర్చోవడానికి టేబుల్ మేము ఇయ్యము అని చెప్పేసి లాక్కొని పోతే ఆయన కింద కూర్చొని నిరసన తెలుపుతా ఉన్నాడు. ఇది ఎమర్జెన్సీ కాదా? ఒక పిహెచ్డి చేసి ఒక యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేయడానికి వస్తే ఆయనకి కనీసం కుర్చీ కూడా ఇవ్వకుండా గుంజుకుంటున్నటువంటి రోజులలో మనం జీవిస్తా ఉన్నాం. నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పిహెచ్డి చేసిన, నా జూనియరే రోహిత్ వేముల. ఏమైంది? రోహిత్ వేముల చదువుకోవడానికి సెంట్రల్ యూనివర్సిటీకి వస్తే నువ్వు అంటరానోడివి, ఈ దేశంలో ఈ అత్యున్నతమైనటువంటి విశ్వవిద్యాలయాల్లో చదువుకోవడానికి నీకు హక్కు లేదు అని చెప్పేసి ఆడికాడు ఉరేసుకునేటటువంటి చేసినటువంటి దుర్మార్గం ఇవాళ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కొనసాగింది. కేవలం రోహిత్ వేముల ఒక్కడే కాదు, అక్కడ సుమారు 11 మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయిన వాళ్ళంతా దళితులే. ఎంత దారుణం! ఇది ఎమర్జెన్సీ కాదా? అంటే ఇవాళ మనము ఎట్లా ఉన్నాము అని చెప్పేసి అంటే, మన దేశంలో భారత రాజ్యాంగం వర్ధిల్లాలి అని మనం ఇంతకుముందు చిత్రపటానికి నివాళులర్పిస్తూ మనం నినాదాలు ఇచ్చుకున్నాం కదా. నిజానికి మన దేశంలో భారత రాజ్యాంగం పేరుకే ఉన్నది కానీ అమలవుతున్నదంతా మనువాద రాజ్యాంగమే. ఆ మనువాద రాజ్యాంగాన్ని తిప్పికొట్టడానికే కంకణం కట్టుకున్నాడు మాస్టర్జీ అన్న, అందుకే ఈ మీటింగ్ ఏర్పాటు చేసిండు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. నిజమే, మాస్టర్జీ అన్న అసలు అన్న కూడా చాలా అన్యాయం జరిగింది. ఆయనకి ఎంత అన్యాయం జరిగిందంటే ఒక పుస్తకం రాసుకోవచ్చు మేము ఒక రచయితగా, మా నారగోని సార్ లాంటి వాళ్ళు చెప్పాలి. దరకమే అనే దాన్ని ఒక దాన్ని ఏర్పాటు చేసి వీళ్ళు ఈ పెద్ద మనుషులు ఏం చేసిరంటే, నాకు నారగోని సార్ మీద చాలా కోపం ఉన్నది. ఎందుకు కోపం ఉన్నదంటే, ఇవాళ మేమందరం రచయితలు అయ్యి మా దిమాగ్ ఖరాబ్ చేసింది వీళ్ళే, మమ్మల్ని రచయితలు చేసింది వీళ్ళే. దరకమే పెట్టి 1000 ఏళ్ల తెలుగు సాహిత్యపు గోడల్ని బద్దలు కొట్టినటువంటి వాళ్ళు వీళ్ళు. ఒక పిఎస్ రాములు, ఒక మాస్టర్జీ, ఒక విఆర్ నారగోని, ఒక గూడ అంజయ్య, వీళ్ళందరూ కలిసి ఆనాడు ఏర్పాటు చేసిన దరకమే వారసునిగా నేను ఇక్కడ మాట్లాడుతా ఉన్న మిత్రులారా. ఇవాళ వరంగల్ శివనగర్ అనే ఒక గల్లీలో ఒక రిక్షా కార్మికుడి కొడుకుగా పుట్టిన నేను కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారం ఢిల్లీలో అందుకున్నాను అని చెప్పేసి అంటే దానికి కారణం దరకమే, దానికి కారణం మా నారగోని సారు, దానికి కారణం మా పాశం యాదగిరి సారు, మాస్టర్జీ అన్న వారసులం మేము. ఇవాళ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మాస్టర్జీ అన్న వేదికల మీద ఏం మాట్లాడుతున్నాడు అంటే, అరే నాయనా మీది సనాతన అయితే మాది పురాతన, మీది సనాతన మాది పురాతన అని మాట్లాడుతున్నాడు. ఎంత గొప్ప నినాదం ఇది! మనం జనాల్లోకి తీసుకుపోవాలి, ఇది మనం జనాల్లోకి తీసుకుపోవాల్సినటువంటి గొప్ప నినాదం మిత్రులారా. ఇవాళ వాళ్ళు సనాతన అంటున్నారు. సనాతన అంటే ఏందయ్యా? ఈ కుల వ్యవస్థ ఇట్లాగే కొనసాగాలి, ఈ అంటరానోళ్ళు ఊరికి అవతలనే ఉండాలి, వీళ్ళు చదువుకోవడానికి వీల్లేదు, వీళ్ళు ఫ్లైట్లు నడపడానికి వీల్లేదు, వీళ్ళు మళ్ళీ వెలివాడల్లో జీవించాలి అని చెప్పేది సనాతన.
మనం అడుగుతా ఉన్నాం, మీరు భారత రాజ్యాంగం అమలు చేస్తున్నాం అంటున్నారు కదా, మరి భారత రాజ్యాంగంలో ఏం చెప్పింది? స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటటువంటి విలువలు ఉండాలని చెప్పింది కదా మా పాషం యాదగిరి సారు. మరి ఇవాళ ఆ విలువల్ని ఉంచేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారా? ఒక ప్రొఫెసర్ను కింద కూర్చోబెట్టడం ఏంది? ఒక ఫ్లైట్ నడపడానికి వచ్చిన పైలట్ని అంటరానోడు అని చెప్పి నువ్వు చెప్పులు కుట్టుకోవాలని చెప్పడం ఏంది? అంటే ఏ కులంలో పుట్టినోళ్ళు ఆ కుల వృత్తే చేసుకోవాలి అని చెప్పేటటువంటిది మన ధర్మశాస్త్రం. కాబట్టి మన దేశంలో పేరుకి ఉన్నది భారత రాజ్యాంగం, కానీ దాని మీద అమలవుతున్నటువంటి రాజ్యాంగం అంతా మనుధర్మ రాజ్యాంగమే ఉన్నది. వాస్తవానికి భారతదేశంలో ఇప్పటి వరకు 3 రాజ్యాంగాలు ఇంప్లిమెంట్ అయినాయి. ఒకటి మనుధర్మ శాస్త్రం అయితే, రెండోది బ్రిటిష్ వాడు ఇంప్లిమెంట్ చేసినటువంటి రాజ్యాంగం. మా నారగోని సార్ చాలా అద్భుతంగా చెప్పిండు. ఏం చెప్పిండు? బ్రిటిష్ వాడు ఈ దేశానికి వచ్చిన తర్వాతనే ఇక్కడ ఉన్నటువంటి అంటరాని వాళ్ళకి ఒక ఆత్మగౌరవం వచ్చింది, ఇక్కడ ఉన్నటువంటి అంటరాని వాళ్ళకి చదువులు వచ్చినాయి, ఇక్కడ ఉన్నటువంటి అంటరాని వాళ్ళు కూడా తలెత్తుకుని జీవించేటటువంటి చట్టాలు వచ్చినాయి. అట్లా బ్రిటిష్ వాడి రాజ్యాంగం అమలైన తర్వాత అసలు చాలా గమ్మత్తుగా మన తెలుగు పాఠ్య పుస్తకాలలో ఏముంటది అంటే ఒక ప్రశ్న, విభజించు పాలించు అన్నది ఎవరు అని పాఠ్య పుస్తకాలలో క్వశ్చన్ ఉంటుంది. ఆ క్వశ్చన్కు సమాధానం వెంటనే మనం బ్రిటిష్ వాడు అని రాసిస్తాం. కానీ మనల్ని కులాలు కులాలుగా విభజించింది బ్రిటిష్ వాడా? కాదు కదా. మన ఊరు ఒక్కటిగా లేదు. మీరు పోయి చూడండి, మాది ఇండ్లన్నీ ఒక దిక్కు ఉంటాయి, గౌన్ల ఇండ్లన్నీ ఒక దిక్కు ఉంటాయి, యాదవుల ఇండ్లన్నీ ఒక దిక్కు ఉంటాయి, మాలోళ్ళ ఇండ్లన్నీ ఒక దిక్కు ఉంటాయి. ఎంత దారుణమైనటువంటి విభజన పాలన కొనసాగుతా ఉన్నది. దీనికి కారణం మనువాదం కాదా అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. నారగోని సార్ చాలా చక్కగా చెప్పిండు. ఒక అగ్రవర్ణమైన దిగితే ఇంకో అగ్రవర్ణమైన అధికారంలోకి వచ్చి కుల వ్యవస్థని కాపాడుతూ ఉన్నారు. దరకమే కూడా అదే పని చేసింది. దరకమే ఏం చేసిందంటే ఈ కుల వ్యవస్థని బద్దలు కొట్టేటటువంటి ఒక దారిని వేసినటువంటి ఒక సందర్భం ఉన్నది. కాబట్టి మిత్రులారా, ఇవాళ బహుజన్ సమాజ్ పార్టీ స్థాపించినటువంటి కాన్సీరామ్ గారు, ఈ దేశంలో మేము 85% ఉన్నాం, ఈ దేశంలో మీరు పాలకులుగా ఇంకెంతకాలం కొనసాగుతారు, ఓట్ హమారా రాజ్ తుమారా నై చలేగా అని చెప్పినటువంటి నినాదం ఏదైతే ఉన్నదో ఆ నినాదం ఇవాళ మనకి ఒక సోయిని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకెంతకాలం మనం కేవలం పాలితులుగా ఉంటాం అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచించాలి. కాన్సీరామ్ గారు ఈ దేశంలో బహుజనులు 85% అని చెప్పిండు, కానీ తెలంగాణలో బహుజనులు ఎంత శాతమో తెలుసా మీకు? 93%, 93% మనం ఇక్కడ 93% ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలము ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంటే కేవలం 3% ఉన్నటువంటి రెడ్లు పాలన చేస్తూ ఉన్నారు. కేవలం 0.5% ఉన్న వెలమలు నిన్నటి దాకా 10 ఏళ్ళు పాలించిండ్రు. అంటే ఓట్లు మనవి, సీట్లు వాళ్ళే అవుతుంది.
5 ఏళ్ళకోసారి మనకు బీరు బిర్యానీ ప్యాకెట్ ఇస్తే ఓటేస్తున్నాం మనం. వాళ్ళేమో అధికారంలో ఉండేటటువంటి వాళ్ళు అధికారాన్ని, రాజ్యాన్ని పాలించడాన్ని, రాజకీయాన్ని వాళ్ళు ఒక బిజినెస్ లాగా ఫీల్ అవుతా ఉన్నారు. ఒక 100 కోట్లు పెట్టుబడి పెట్టాలి, 5 ఏళ్లలో 1000 కోట్లు సంపాదించాలి వాళ్ళ టార్గెట్. ఇట్లాంటి పరిస్థితులలో మనము బహుజనులుగా, ఈ దేశ మూలవాసులుగా, నిజానికి తెలుగు సాహిత్యం మేము హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో PhD చేసిన వాడిగా మాట్లాడుతున్నా, మా మాస్టర్జీ అన్న అందించినటువంటి మూలవాసి తాత్విక పునాది ఏదైతే ఉన్నదో అది ఇవాళ అవసరము. ఇవాళ ఈ దేశాన్ని యునైట్ చేయడానికి ఉన్నటువంటి ఏకైక సూత్రం ఏదైతే ఉన్నదో అది మూలవాసి సిద్ధాంతం అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే ఈ దేశాన్ని బతకనీకి వచ్చినటువంటి ఆర్య బ్రాహ్మణులు ఈ దేశాన్ని కులాలు కులాలుగా, మతాలుగా విభజించి పాలిస్తున్నటువంటి ఈ దౌర్జన్యపు రోజులలో మనకు మాస్టర్జీ ఇచ్చినటువంటి ఒక సిద్ధాంతం ఉన్నది. ఆ సిద్ధాంతం మూలవాసి సిద్ధాంతం. అంటే ఇక్కడ పుట్టినటువంటి వాళ్ళం, ఈ దేశంలో పుట్టి ఇక్కడే పెరిగినటువంటి వాళ్ళం, ఈ దేశ మూలవాసులం. మహాత్మా జ్యోతిరావు పూలే అన్నాడు కదా, ఈ దేశానికి బతుకొచ్చినటువంటి ఆర్యులకి, ఈ దేశ మూలవాసులకి జరుగుతున్న నిరంతర యుద్ధమే భారతదేశ చరిత్ర అనేటటువంటి మాట అన్నాడు. కాబట్టి అదే ఇవాళ కొనసాగుతా ఉన్నది, ఇవాళ అదే కొనసాగుతా ఉన్నది అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అమిత్ షా అంటున్నాడు, ఇవాళ ఈ దేశం మాది, ఈ దేశాన్ని మేమే పాలిస్తాం అంటున్నాడు. అమిత్ షా ఎక్కడి నుండి వచ్చిండు? ఎల్కే అద్వానీ పాకిస్తాన్లో పుట్టిండు, స్మృతి ఇరానీ ఇరాన్లో పుట్టింది. వీళ్ళంతా ఇక్కడికి వచ్చి ఈ దేశం మాది అని చెప్పేసి వాళ్ళు దేశభక్తి గురించి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ దేశభక్తి అంతా సూడో దేశభక్తే తప్ప అసలు దేశభక్తి కాదు. అసలు దేశభక్తి మాస్టర్జీ దేశభక్తి. ఎందుకంటే ఆయన ఈ దేశం మాది, ఈ దేశ మూలవాసులం మేము, ఈ దేశ బిడ్డలం మేము అనేటటువంటి ఒక మాట అంటా ఉన్నాడు. కాబట్టి దయచేసి మిత్రులారా, నాకు నారగోని సార్ని అడగాల్సిన ఒక ప్రశ్న కూడా ఏంటంటే, మనందరం బహుజనులం ఏకమై రాజ్యాధికారం సాధించుకుందామని చెప్పి అంటున్నాడు. పాషం యాదగిరి సార్ కూడా అన్నాడు. కానీ ఇవాళ ఒక కార్యక్రమం ఇవ్వండి సార్ దయచేసి. ఇవాళ మన జనాలు ఎట్లా ఉన్నారు అని చెప్పేసి అంటే, నక్సలైట్ ఉద్యమం వస్తే మాదే అనుకొని చచ్చిర్రు, తెలంగాణ ఉద్యమం వస్తే మాదే అనుకొని చచ్చిర్రు, ఇన్నిన్ని ఉద్యమాలు వచ్చి చచ్చిపోతా ఉంటే మరి ఎప్పుడు వీళ్ళకు రాజ్యాధికారం వస్తుంది? ఆ రాజ్యాధికారం కోసం మాన్యవర్ కాన్షీరామ్ ఏం చెప్పిండు అనేటటువంటి విషయాన్ని మనం అర్థం చేయించాల్సినటువంటి అవసరం ఉన్నది. జనాల్లో అవేర్నెస్ పెంచడానికి కావాల్సినటువంటి ట్రైనింగ్ లేకపోవడం వల్లనే మాస్టర్జీ అన్న ఇట్లాంటి ప్రోగ్రాములు పెడతా ఉన్నాడు. మన జనాన్ని మనం ఎడ్యుకేట్ చేయాలి. అది రవీంద్ర భారతిలోనూ హైదరాబాద్ నడిగడ్డలోనూ కూర్చొని మాట్లాడడం కాదు. మా అనంతయ్య సార్ ఉన్నాడు, ఎక్కడో మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి జనాల దగ్గరికి పోయి మాట్లాడాలి. వాళ్ళని మనం ఎడ్యుకేట్ చేసినప్పుడు మాత్రమే మన బహుజనవాదం ముందుకు పోతుంది, మనకు రాజ్యాధికారం అనేది వస్తుంది అనేటటువంటి విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మన జనాలు ఎట్లున్నారంటే, ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తా. దళిత నాయకత్వం ఎంత దౌర్భాగ్యంగా ఉన్నదంటే, చంద్రబాబు నాయుడు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక దళిత నాయకుడు పోయి ఆయన దగ్గర డబ్బులు తెచ్చుకుందాం అనుకున్నాడు. పోయి ఆయన ఎంటర్ అవుతుంటేనే చంద్రబాబు నాయుడు చూసి ఈడు వస్తే నేను ఎక్కువ పైసలు అడుగుతాడు అని చెప్పి కడియం శ్రీహరి అనే నాయకుడు అప్పుడు ఆయన దగ్గర ఉంటే ఆ వచ్చేటోనికి 10 లక్షలు ఇచ్చి పంపియా, మళ్ళీ నేను ఉంటే ఎక్కువ అడుగుతాడు అని చెప్పిండట. ఆ దళిత నాయకుడు పోయి అన్నం కలవాలి అన్నాడట, సార్ని కలవాలి అన్నాడట. సారు బిజీగా ఉన్నాడు, చెప్పు ఏం కావాలన్నాడట. ఎన్నికల ఖర్చులు చాలా ఎక్కువ ఉన్నాయన్న, పైసలు కావాలన్నాడట. ఎంత కావాలని అడిగిండట కడియం శ్రీహరి. ఆ దళిత నాయకుడు ఏమన్నాడట అంటే, చాలా ఖర్చులు ఉన్నాయన్న, పిల్లగాళ్ళు బాగా తిరుగుతున్నారు, ఖచ్చితంగా డబ్బులు చాలా పెద్ద మొత్తంలో కావాలంటే ఎంత కావాలో చెప్పాయా నువ్వు అన్నాడట. అంటే 3,30,000 రూపాయలకు ఒక్క రూపాయి తక్కువ ఇచ్చినా తీసుకోండి అన్నాడట. ఈయన కంగు తిన్నాడు. అట్లా కాదయా, ఆలోచించుకొని చెప్పు, ఇంకేమన్నా ఎక్కువ కావాలంటే కూడా చెప్పు, నువ్వు ఎక్కువ అడిగినా పర్లేదా అంటే, లేదు లేదు 3,30,000 కంటే ఒక రూపాయి ఎక్కువ ఇచ్చినా తక్కువ ఇచ్చినా నేను తీసుకోను అనేటటువంటి మాట అనుకొచ్చింది. ఈ ఆర్గ్యూ చేస్తున్నాడు, చెప్తున్నాడు, చర్చిస్తున్నాడు, చెప్తున్నాడు, ఎంత చెప్పినా ఇంట్లేడు. ఇదంతా లొల్లి చూసి చంద్రబాబు నాయుడు బయటకు వచ్చి అంటే ఆ 3,30,000 ఇచ్చి పంపి ఫస్ట్, అంటే ఆ 3,30,000 ఇచ్చి పంపి అన్నాడు. అంటే మన నాయకులు ఎట్లా ఉన్నారంటే అడుక్కోవడం కూడా సరిగా రానటువంటి నాయకులు మన దగ్గర ఉన్నారు. అందుకే మనకు రాజ్యాధికారం వస్తలేదు. కాబట్టి దయచేసి మిత్రులారా, మనం గుర్తుపెట్టుకోవాల్సింది పొలిటికల్గా మనం ఎడ్యుకేట్ కావాల్సినటువంటి అవసరం ఉన్నది. మన జాతులు ఇవాళ ఎట్లా ఉన్నాయి అని చెప్పేసి అంటే ఒక్క రోజు కోసం చూసుకొని 5 ఏళ్లను తాకట్టు పెట్టేటటువంటి దుర్మార్గమైనటువంటి దయానీయమైనటువంటి స్థితిలో బతుకుతా ఉన్నారు. కాబట్టి మనకు రాజ్యాధికారం అనేది అందకుండా పోతున్నటువంటి సందర్భంలో మనం ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా విద్యావంతులు, బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నాడు కదా, కాన్షీరామ్ గారు చెప్పింది కదా, మనల్ని ఎవరు మోసం చేస్తా ఉన్నారంటే విద్యావంతులే మోసం చేసిందని చెప్పి ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఎట్లయితే బాధపడ్డటువంటి సందర్భం ఉన్నదో దాన్ని దృష్టిలో పెట్టుకొని pay back to the society, మనం ఏ సమాజం నుండి అయితే వచ్చినామో ఆ సమాజానికి తిరిగి చెల్లించేటటువంటి పని చేయాలి. మీరు అడగచ్చు, పసునూరి రవీందర్ నువ్వేం చేస్తున్నావు మరి ఈ సమాజం కోసము అని చెప్పేసి అంటే, నేను నా జీవితం ఎట్లా కొనసాగుతున్నదో తెలిసినటువంటి జేబీ రాజు గారు ఉన్నారు, పాశం యాదగిరి సార్ ఉన్నారు, మా మాస్టర్ జీ అన్న ఉన్నాడు. నేను అన్నకి ఎప్పుడు చెప్తా ఉంటా, అన్నా మీరు కొట్లాడేంత కొట్లాడిండ్లు, మీ వారసులుగా ఈ సమాజాన్ని ముందుకు తీసుకుపోయే బాధ్యతను మా భుజస్కంధాల మీద మోస్తామని చెప్పేసి మాట చెప్తా ఉన్నాం. మరి ఈ చైతన్యాన్ని ఇట్లాగే కొనసాగించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఈ దేశంలో బహుజనులకు రాజ్యాధికారం రావాలి. మన జనాల్ని మనం ఎడ్యుకేట్ చేసుకొని ముందుకు తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున జై భీమ్.
Thank you నాన్న, ధన్యవాదాలు. అద్భుతమైనటువంటి మెసేజ్.